దేవుని నామమునకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాలు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా దీవెనకరంగా ఉన్నట్లయితే కనుక మీరు స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి మా యొక్క ఫోన్ నెంబర్కు మీరు మీ ప్రార్థన అవసరతలు కానీ ఏదైనా తెలియపరిస్తే కనుక మా ప్రార్థన అవసరతలు మీకు ఏమైనా ఉంటే మాకు తెలియపరిస్తే మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ఇక్కడ ఆ దేవుని యొక్క వాక్యాన్ని ఒక సందర్భాన్ని మనం ధ్యానం చేద్దాం. మార్కు సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుంచి మనం చూసుకుంటే, పన్నెండేండ్ల నుంచి రక్తస్రావము రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతా వ్యయం చేసుకుని ఎంత మాత్రము ప్రయోజనం లేక మరింత సంకటపడెను. ఇక్కడ చూడండి, ఒక వాక్యము, ఒక సందర్భం కనపడుతుంది. వాక్యంలో ఒక సందర్భం కనపడుతుంది. ఇక్కడ పన్నెండేండ్ల నుంచి రక్తస్రావం కలిగినటువంటి రోగము కలిగిన ఒక స్త్రీ, ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి ఎన్నో తిప్పలు పడిందంట. ఎందుకే చూడండి, ఆమె హాస్పిటల్కి వెళ్ళి, ఈ రోజుల్లాగా ఆ రోజుల్లో అంత పెద్ద పెద్ద హాస్పిటల్ ఏమీ లేవు. కానీ అయినా ఆ రోజుల్లో కూడా వైద్యులు ఉన్నారు. ఆ రోజుల్లో కూడా వైద్యులు ఉన్నారు. అక్కడ ఆమె ఎన్నో తిప్పలు పడింది. ఆ వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడింది అనమాట. వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడింది. ఎన్నో తిప్పలు పడితే అక్కడ తనకు కలిగినదంతను వ్యయము చేసుకుని, తనకు కలిగినదంతను వ్యయము చేసుకుని, తనకు కలిగినదంతా వ్యయమైపోయింది. తనకు కలిగిన ఆ కొద్ది డబ్బులు తనకు కలిగినదంతా కూడా వ్యయము చేసుకుంది. చూడండి, శరీరం కోసం మనిషి ఎంతైనా ఖర్చు పెడతాడు. శరీరం కోసం మనిషి ఎంతైనా ఖర్చు పెడతాడు. శరీరానికి రోగం వచ్చిందంటే మనిషి ఎంత డబ్బైనా ఆ శరీర రోగం తగ్గించుకోవడానికి ఖర్చు పెడతాడు. అంటే అపవాదికి కూడా తెలుసు, అపవాది కూడా తెలుసు. యోబుని శ్రమ పెట్టినప్పుడు అక్కడ అపవాది అంటాడు, నరుడు శరీరం కొరకు సమస్తం ఇచ్చును కదా అంటాడు. అంటే అప్పటికే చాలా బాధలు వచ్చినాయి, పిల్లలు చనిపోయారు, ఆస్తి పోయింది, అన్నీ పోయినాయి. కానీ మరలా అక్కడ అంటాడు అపవాది, శరీరం కొరకు నరుడు సమస్తము ఇచ్చును కదా అంటే శరీరం కొరకు మనిషి ఏదైనా చేస్తాడు కదా, ఇల్లులైనా అమ్ముతాడు కదా, భూములైనా అమ్ముతాడు కదా, ఏది పోయినా కూడా శరీరానికి బాధ వస్తే అప్పుడు దూషి దేవుడు దూషిస్తాడు కదా అన్నట్టుగా అపవాది మాట్లాడుతుంది. ఇక్కడ శరీరాన్ని ఇక్కడ పాపం ఉన్నదంతా వ్యయం చేసుకుంది, డబ్బులన్నీ కూడా ఆమె ఖర్చు పెట్టేసింది అనమాట. వ్యయం చేసుకుంది, డబ్బులేమీ కూడా ఆమె లేవు. సరే, వ్యయం చేసుకున్న తర్వాత ఏదన్నా ప్రయోజనం ఉందా అంటే ప్రయోజనం ఏమీ లేదు, ప్రయోజనం ఏమీ కూడా లేదన్నమాట. ప్రయోజనం లేదు. చాలాసార్లు మనం చేసే ప్రయత్నాలు అలాగే ఉంటా ఉంటాయి, మనం చేసే ప్రయత్నాలు కూడా అలాగే ఉంటాయి. ఎన్నో డాక్టర్ల చుట్టూ తిరుగుతూ ఉంటాం. ఒక సమస్య వచ్చిందంటే ఎన్నో డాక్టర్ల చుట్టూ, ఎంతోమంది చుట్టూ మనం తిరుగుతూ ఉంటాం. కానీ ఎక్కడా కూడా సరైన విధమైనటువంటి వైద్యం అనేది ఒక్కొక్కసారి దొరకకుండా ఉంటుంది. అంటే ఎక్కడైనా కూడా సరైన ఒక్కొక్కసారి తగ్గదు. డాక్టర్లు కూడా వారు కూడా వారు కూడా మనుషులే కదా, వారు కూడా మనుషులే కదా. వారు ఒక్కొక్క ప్రయత్నం చేస్తారు. ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఒక వైద్యం చేస్తారు, ఇంకో డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఇంకొక వైద్యం చేస్తారు. అంటే వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు కూడా మనుషులే. కాబట్టి వాళ్ళు చదువుకున్న దాన్ని బట్టి, ఆ చదువుని బట్టి వైద్యము చేస్తూ ఉంటారనమాట. అయితే ఇక్కడ అనేక మంది వైద్యుల చేత తిప్పలు పడింది ఆవిడ. అనేక మంది డాక్టర్లు, ఈ డాక్టర్ కదా, నా డాక్టర్, ఆ డాక్టర్ కదా, ఈ డాక్టర్, అనేక డాక్టర్ల దగ్గరికి వెళ్ళింది. కానీ సమస్య తగ్గిందా అంటే సమస్య తగ్గలేదు సరికదా, ఇంకా సమస్య ఎక్కువైపోయింది. అక్కడ తనకు కలిగినదంతా ఏమి చేసుకుని ప్రయోజనము లేక మరింత సంకటపడిన, మరింత సంకట పడిపోయింది, మరింత సంకట పడిపోయింది. అంటే తనకు కలిగినదంతను ఏమి చేసుకుని మరింత సంకటం ఆమె పాపం ఆమె ఏమైందంటే ఇంకా ఎక్కువ బలహీనత ఆవిడికి వచ్చేసింది. అంటే ఇప్పుడు చూడండి, ఒక్కో డాక్టర్ గారి దగ్గరికి ఒక మెడిసిన్ ఇస్తారు, ఇంకో డాక్టర్ గారి దగ్గర వెళ్తే ఇంకొక మెడిసిన్ ఇస్తారు, ఇంకొక డాక్టర్ గారి దగ్గర వెళ్తే ఇంకొక మెడిసిన్ ఇస్తారు. అన్ని మెడిసిన్లు మరి లోపల వేసుకోవాలి కదమ్మా, వేసుకోవాలి కదండి. లోపల మింగేటప్పటికి ఏమవుతుందంటే ఈ వేసిన మెడిసిన్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకొక వ్యాధి రావచ్చు. నాకు తెలుసున్న ఒక ఒక ఆమె ఉంది, ఒక వ్యాధికి ఆమె ట్యాబ్లెట్లు వేసుకుంటే ఆయనకి ఆమెకి ఏదో వ్యాధి ఉందో ఆ వ్యాధికి ట్యాబ్లెట్ వేసుకుంటే ఈమెకి ఒళ్ళంతా ర్యాషెస్ వచ్చేసినాయి, ఒళ్ళంతా ర్యాషెస్ దురదల్లాగా పొక్కుల్లాగా వచ్చేసింది. అంటే ఒక వ్యాధికి వాడితే ఇంకొక వ్యాధి ఆమెకి వచ్చేసింది. అలాగే చాలామందికి కూడా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఎందుకంటే మరియు లోపల శరీరం అనేది అనేక అవయవాలతో కూడినది కాబట్టి ఒకదానికి మరి మెడిసిన్ మనం వేస్తే ఇంకొక దాని మీద కూడా అది పనిచేస్తుంది. లోపలికి వెళ్ళే కదా పని చేయాలి ఆ మెడిసిన్. కాబట్టి ఈ డాక్టర్లు ఇచ్చినటువంటి మెడిసిన్ ఏమైందంటే ఈమెకి ప్రయోజనం లేకపోగా మరింత సంకటం, మరింత మరింత బలహీనమైపోయింది. డబ్బులు అయిపోయినాయి, మరింత సంకటపడింది సంకటపడింది అనమాట. అయితే చాలా ఇబ్బంది పడి పాపం ఆమె ఎదుర్కొన్నట్టుగా ఇక్కడ కనపడుతుంది. చాలా సంవత్సరాల నుంచి, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు కాదు కానీ పన్నెండు సంవత్సరాల నుంచి, పన్నెండేళ్ళ నుంచి చూడండి ఎంతకాలం నుంచి పాపం ఆవిడ బాధపడుతుంది. చాలామంది చిన్న సమస్య వచ్చేస్తే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతారు చాలామంది. ఇంకెందుకు ఈ జీవితం, చచ్చిపోవాలి అని చెప్పి ఏదో రకంగా చచ్చిపోవడానికి ప్రయత్నం చేస్తారు, బ్రతకడానికి ప్రయత్నం చేయరు చాలామంది. చాలామంది వ్యాధులు వచ్చినప్పుడు ఎక్కువగా ఆలోచించేది ఏంటంటే చచ్చిపోతే బాగున్ను, చనిపోతే బాగున్ను అన్నట్టు ఆలోచిస్తారన్నమాట చాలామంది. చావు అనేది ఎప్పటికప్పుడు వస్తుంది. పుట్టిన తర్వాత మనిషి చనిపోకుండా ఎవరు ఉండరు. చావు వచ్చినప్పుడు అదే తీసుకు అదే చనిపోతాం. దానికోసం మనం వెతుక్కోక్కర్లేదు, ఎందుకంటే అదే చావు అనేది మనల్ని ఒక రోజున తీసుకెళ్ళిపోతుంది. మళ్ళీ దానికోసం మనం చనిపోవాల్సిన అవసరం కూడా లేదన్నమాట. చాలామంది ఆత్మహత్య చేసుకుని ప్రేరే ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటూ ఉంటారు. కానీ ఈమె ఆ కోణంలో ఆలోచించలేదు. దేవునికి స్తోత్రం. ఆ కోణంలో ఆమె ఆలోచించలేదు. అయితే అలాగూ తనకున్నటువంటి దాన్ని వ్యయం చేసుకుంటూ ఆ డాక్టర్ అని ఈ డాక్టర్ అని వెళ్తూ ఉన్నప్పుడు ఆ సందర్భంలో ఆమె చెవిలో ఒక మాట పడింది. ఆమె చెవిలో ఒక మాట పడింది. ఆమె యేసుని గూర్చి విని, ఇక్కడ ఎవరి గూర్చి విందండి? యేసుని గూర్చిన విని, యేసుని గూర్చి, ఆయన అద్భుత దేవుడని, ఆయన గొప్ప దేవుడని, ఆయన అనేక మంది వ్యాధులను స్వస్థపరుస్తున్నాడని, పుట్టుగుడ్డు వాని కన్నులిస్తున్నాడని, అక్కడ కుష్ఠరోగులు శుద్ధులవుతున్నారని ఈ మాటలు వింది. అక్కడ రోమాపత్రిక పది ఏడులో ఉంటుంది, వినుట వలన విశ్వాసము కలుగుతుంది. వినుట వలన ఏం కలుగుతుంది? విశ్వాసము కలుగుతుంది. అది క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగును. వినుట వలన విశ్వాసం కలుగుతుంది, క్రీస్తుని గూర్చిన మాట వలన కలుగుతుంది. కాబట్టి ఆమె క్రీస్తు ఏ యేసుని గూర్చి విన్నది, విని ఆ విన్న ఎంతగా గొప్పగా ఆమె విన్నది చూడండి. అసలు ఆమె వినడం అనేది చూడండి, సమస్యలు ఉన్నవాళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వ్యాధిలో ఉందే ఆ వ్యాధి ఎలా తగ్గాలి అని ప్రయత్నం చేస్తూ ఉంది ఆవిడ. ఆ వ్యాధి ఎలాగా తగ్గాలి అని ఆమె ప్రయత్నము చేస్తూ ఉంది. ఈ ప్రయత్నంలో ఆ డాక్టర్ గారు, ఈ డాక్టర్ గారు, ఈ డాక్టర్ గారు, ఆ డాక్టర్ గారు అని ప్రయత్నం చేస్తా చేస్తా పరమ డాక్టర్ గారి గురించి వింది.
దేవునికి స్తోత్రం. పరమ డాక్టర్ ఎవరంటే నజరేయుడైన యేసు. యేసుని గురించి వింది. వినటం వల్ల ఆమెకి ఏమొచ్చిందంటే విశ్వాసము వచ్చింది. అందుకే వినుట వలన విశ్వాసము కలుగుతుంది. కాబట్టి ఆమె విన్నది. మనం కూడా దేవుని వాక్యాన్ని వినాలి. మనం కూడా ఏం వినాలండి? దేవుని వాక్యాన్ని వినాలి. దేవుని వాక్యం వినుట వలన మనకి విశ్వాసము కలుగుతూ ఉంటుంది. దేవుని వాక్యం వినుట వలన మనకేం కలుగుతుంది అంటే విశ్వాసం కలుగుతుంది. అవును, దేవుడు ఎలాగ అద్భుతాలు చేశాడంట. చాలాసార్లు కొంతమంది సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. ఆ సాక్ష్యాలు కూడా మనం వినాలి. సాక్ష్యాలు కూడా మనం వినాలి. ఇలా చేశాడంట దేవుడు, ఎలాగ అద్భుతాలు చేశాడంట, వారి జీవితంలో ఎలా జరిగిందంట, వారి జీవితంలో ఎలా జరిగిందంట అని మనం సాక్ష్యాలు విన్నప్పుడు మనము చాలా బలపరచబడతాం. ఈమె అదే విన్నది, యేసుని గురించి విన్నది. ఏమి వినుంటుంది? ఎలాగూ పలానా ఊర్లో యేసయ్య ఎలా స్వస్థపరిచాడంట, అలా స్వస్థపరిచాడంట. వినుట వలన ఆమెకి ఏమొచ్చేసిందంటే విశ్వాసం వచ్చేసింది. వినుట వలన ఏమొచ్చిందమ్మా? వినుట వలన ఏమొచ్చిందండి? విశ్వాసం వచ్చేసింది. ఈ విశ్వాసం వచ్చింది కాబట్టి అక్కడ వెళ్ళి అక్కడ అనుకున్నది ఆవిడ, ఆయన వస్త్రపు చెంగును మాత్రం ముట్టినా చాలు నేను బాగుపడుదును. చూడండి ఎంత విశ్వాసం వచ్చేసింది ఆవిడకి. ఎంత బాగా వినుంటుంది, ఎంత బాగా వినుంటుంది. చాలామంది వినరు, దేవుని గురించి సరిగ్గా వినరు. ప్రార్థన వస్తారు కానీ ఈ లోక సంబంధమైనటువంటి కబుర్లు ఆడుకుంటూ కూర్చుంటారు. ప్రార్థనల దగ్గరికి వచ్చినా కూడా కబుర్లు ఆడుకుంటూ ఉంటారు, లేకపోతే అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటారు, లేకపోతే ఈ లోక సంబంధమైనటువంటి విషయాల పట్ల ఎక్కువ ఆసక్తి కలిగి ఉంటారు తప్ప ఆ దేవుని సేవకుడు వాక్యం చెప్తున్నప్పుడు సరిగ్గా వాక్యము వినరు. కాబట్టి లేకపోతే సెల్ ఫోన్ చూసుకుంటూ ఉంటారు, లేకపోతే ఈ లోక సంబంధమైనటువంటి అలాగూ కాలక్షేపం చేస్తారు. కానీ ఈమె ఎంతో బాగా విన్నది, ఎంతో బాగా విన్నది విన్నది కాబట్టి ఆమెకి ఎంత విశ్వాసం వచ్చిందంటే ఆయన వస్త్రపు చెంగును ముట్టినా చాలు. చూడండి, ఆయనతో తిరిగినటువంటి శిష్యులే చాలాసార్లు అల్పవిశ్వాసులారా అని యేసయ్య తిట్టినట్టుగా కనపడుతుంది. కానీ ఈమెకెంత విశ్వాసం వచ్చేసిందో చూడండి, ఈమెకెంత విశ్వాసం వచ్చింది. ఒక్కొక్కసారి దేవుణ్ణి నమ్ముకున్న వారి కంటే దేవునికి నమ్మ నమ్ముకో నిజ దేవుణ్ణి నమ్మలేనటువంటి వారే కొంచెం సార్లు విశ్వాసం మాటలు పలుకుతూ ఉంటారు. మనకు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది ఒకసారి. అయితే ఒకసారి ఏదో సందర్భంలో మాట్లాడుతుంటే, మీ దేవుడు కడతాడండి. నేను చర్చి రెంట్ చర్చి పెట్టాను. రెంట్ చర్చి పెట్టినప్పుడు నేను అద్దె కట్టలేని పరిస్థితి వచ్చింది. ఒక నెల అద్దె కట్టాను, రెండో నెల కట్టడానికి డబ్బులు లేవు. డబ్బులు లేకపోతే నేను కూర్చుని చూస్తున్నాను. చూస్తుంటే వేరే బ్రదర్ దగ్గర వెళ్ళి కూర్చున్నాను. ఆ బ్రదరు నేను కూర్చుంటే వేరే ఆయన తెలుసున్న ఆయన వచ్చారు. వస్తే పాస్టర్ గారు ఏంటి డల్గా ఉన్నారంటే ఇంకో బ్రదర్ అన్నారు, ఈయన అద్దె కట్టాలి, అద్దె కట్టలేదు అని అంటే ఎంత కట్టాలంటే ఎంతలేండి అప్పుడు పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందలు కట్టాలంటే అప్పుడు ఆయన అన్నాడు అంతేనా అన్నాడు. అంతేనంటే నేను అనుకున్నాను ఈయన కడతాడేమో అనుకున్నాను. ఈయన కడతాడనుకుంటే ఆయన అన్నాడు దేవుడు కడతాడు అన్నాడు. ఇలాగ రెండు సా మూడు సార్లు దేవుడు కడతాడు, దేవుడు కడతాడు అన్నాడు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది, దేవుడు కడతాడా అని. సరే దేవుడే కడతాడులే అని వచ్చేసింది. ఇప్పుడు పది సంవత్సరాల పైన అయిపోయింది. ఏనాడు కూడా మేము ఎప్పుడు కూడా దేవుడు సిగ్గుపరచకుండా ఆ దేవుడు ఇస్తూనే ఉన్నాడు, మేము కడుతూనే ఉన్నాం. దేవుని స్తోత్రం. అంటే చూడండి, ఒక్కొక్కసారి విశ్వాసం లేనటువంటి వారే మనల్ని బలపరిచే మాటలు చెప్తాడు. ఎందుకంటే దేవుడి గురించి వాళ్ళు బాగా వింటారు, దేవుడి గురించి బాగా వింటారు. అందుకే దేవుని గురించి బాగా వినాలి, దేవుని గురించి బాగా వినాలి. కాబట్టి ఈమె దేవుని గురించి విందే, దేవుని గురించి విన్న తర్వాత ఈమె అనుకుంది, నేను ఆయన వస్త్రపు చెంగు ముడితే చాలు అనుకుంది. ఏంటి? ఆయన వస్త్రపు చెంగు ముడితే చాలు, నాకు స్వస్థత వచ్చేస్తుంది, నాకు స్వస్థత వస్తుంది. అప్పుడు ఆ జనసమూహంలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రమును ముట్టెను. ఇక్కడ చూడండి, ధైర్యం చేసి వచ్చేసింది. మరి యేసు ప్రభు చుట్టూ అనేక జన సమూహములు తిరుగుతూ ఉండే. యేసు ప్రభు వారి చుట్టూ అనేక జనములు, అనేక మంది చుట్టూ శిష్యులు ఉండేవారు. తర్వాత యేసు ప్రభు చుట్టూ శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఆయన చుట్టూ ఆయన ఏం చెప్తాడా, ఆయన నేరం మోపుదాం అన్నట్టుగా ఉండేవాళ్ళు చాలామంది ఉండేవారు. ఆయన రోగాలు కుదుర్చుకుంటా వచ్చేవాళ్ళు చాలామంది ఉండేవారు. ఆయన చుట్టూ అనేక మంది జనసమూహాలు ఉంటా ఉండే. కానీ వాళ్ళందరిలో కల్లా ఆవిడ ప్రయత్నం చేసింది, ప్రయత్నము చేసింది. కాబట్టి మనము కూడా ప్రయత్నం చేయాలి. నా వల్ల అవద్దా, ఇంతమంది జనం ఉన్నారు, మనం వెళ్ళగలమా అని అనుకోలేదు ఆవిడ. అనుకుందండి? అలా అనుకోలేదు. ఆమె నేను ఏదో రకంగా వెళ్ళి కనీసం ఆయన వస్త్రాన్ని ముడితే నేను చాలు, ఆయన వస్త్రాన్ని ముడితే నేను చాలు, నేను బాగుపడతాను. చూడండి ఎంత విశ్వాసం అసలే. ఈ రోజుల్లో చాలామందికి విశ్వాసం ఉంటుంది, దేవుడమ్మా ఈ కార్యం చేస్తాడు అంటే వారు అనే అవిశ్వాసపు మాటలు మాట్లాడుతూ ఉంటారు. దేవుడు చేస్తాడా అని అనే అవిశ్వాస మాటలు చాలామంది మాట్లాడతారు. కానీ ఈమె చూడండి, ఎంత విశ్వాసంగా ఆమె ఆయన వస్త్రాన్ని ముడితే నేను చాలు అనుకుని వెళ్ళి ఆమె వస్త్రాన్ని ముట్టింది. వస్త్రాన్ని ముడితే గనక చూడండి, ఆమె వెంటనే ఆమె రక్తధారలు కట్టెను. చూడండి, ఆమె ఆ వస్త్రాన్ని ముట్టినప్పుడు ఆమె యొక్క రక్తధారలు ఆగిపోయినాయి, అక్కడ ఆగిపోయినాయి. తన శరీరంలో ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకున్నాడు. శరీరంలో ఆ బాధ నివారణ అయిపోయిందంట. ఆ శరీరంలో అప్పుడు దాకా ఉన్నటువంటి ఆ బాధ ఆమెకు నివారణ అయిపోయింది. దేవునికి స్తోత్రం. ఇక్కడ నివారణ అయిపోయింది. చూడండి, ఆమె బాధ నివారణ అయిపోయింది. ఆమె ప్రయత్నం చేసింది, ఏసైని ముట్టుకోవాలి, ఏసైని ముట్టుకోవాలి, ఏసై వస్త్రాన్ని ఏసై వస్త్రాన్ని తాకాలి, ఏసై దగ్గరికి వెళ్ళాలి అని, ఆ ఏసై ఆ వస్త్రాన్ని ముట్టాలి అన్నట్టుగా ఆమె ప్రయత్నం, ఆ ప్రయత్నం ఫలించింది. కాబట్టి వెళ్ళి పట్టుకుంది. పట్టుకున్న వెంటనే అక్కడ ఆగిపోయింది, ఆమె యొక్క బాధ నివారణ అయిపోయింది. అయిపోతే ఇక్కడ చూడండి, ఆ లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఆరో వచనంలో ఉంటుంది, యేసు ప్రభు నిలిచిపోయినట్టుగా అక్కడ నిలిచిపోయాడు. నిలిచిపోయి ప్రభావం నాలో నుండి బయలు వెళ్ళినని గ్రహించాడు. ప్రభావము ఆ లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఆరులో ఉంటుంది, ఎవరు నన్ను నన్ను ముట్టినది ఎవరు అని అడిగినప్పుడు అక్కడ పేతురు గారు పేతురు గారు ఉంటారు కదా, ఆయన అంటాడు, అయ్యా బోల్డ్ మంది నీ మీద పడుతున్నారు కదా, బోల్డ్ మంది నీ మీద పడుతున్నారు కదా, ఎవరు ముట్టారని అడిగితే ఏం చెప్తావు అని అంటే ఆయన అంటాడు, ప్రభావము నాలో నుంచి వెడలిపోయినది. అంటే ప్రభావం నాలో నుంచి వెడలిపోయింది అని గుర్తించాడు యేసు ప్రభు. ప్రభావం తనలో నుండి వెడలిపోయింది అనేది గుర్తించాడు యేసు ప్రభు. ఇక్కడ చాలామంది గుర్తించరు అనమాట. తనకు ప్రభావం ఉందా, తన భక్తిలో ఉన్నాడా లేదా అని చాలామంది గుర్తించరు. ప్రభావం నాలో నుంచి వెడలిపోయిందని గుర్తించాడు యేసు ప్రభు. అందుకే ఆయన గొప్ప పరిశుద్ధుడైన దేవుడయ్యాడు. ఆయన మానవ రూపంలో ఉన్న ఆయన వందకి శాతం వందకే మానవుడు, వంద శాతం వందకే దేవుడు. అయితే ఆయన గుర్తించాడు. చూడండి, చాలామంది గుర్తించలేరు. ప్రభావం వెడలిపోతే వారు గుర్తించలేని పరిస్థితుల్లో ఉంటారు. న్యాయాధిపతుల గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై వచనంలో అక్కడ సంసోను గురించి అంటే, యెహోవా ఎడబాసినని అతనికి తెలియలేదు. యెహోవా ఎడబాసిన అతనికి తెలియలేదు. విరజిమ్ముకుందాం అనుకున్నాడంట ఆయన.
అప్పటికి యెహోవా ఎడబాసినని అతనికి తెలియలేదు. ఎందుకంటే అతడు పాపాలు చేస్తూ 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 ఆ వెళ్ళిపోతూ ఉన్నాడు. చూడండి, ఎంత బలాఢ్యుడు, ఎంత బల బలము కలిగినటువంటి వాడు. మూడు వందల నక్కలు పట్టుకున్నాడు. మనం ఒక్క నక్కను పట్టుకోలేం, మూడు వందల నక్కలు పట్టుకున్నాడు. గాడిద పచ్చి దవడ ఎముకతోటి వెయ్యి మందిని చంపాడు. వెయ్యి మందిని చంపాడు. మాటలా ఇప్పుడు చూడండి, మనం బాక్సింగ్ ఫైట్లు చూస్తూ ఉంటాం. ఆ ఒక్క మనిషి ఒక మనిషిని కొట్టుకోవడానికి ఎంత సమయం పడుతుంది? అది ఎంతో సమయము పడుతూ ఉంటుంది. అయినా చూడండి, ఒక్క ఈయన వెయ్యి మందిని ఒక్క గాడిద దవడ గాడిద ఆ దవడ ఎముకతో వెయ్యి మందిని ఎలా చంపేశాడు. అంత బలాఢ్యుడు, అంత బలాఢ్యుడు. కానీ యెహోవా తనను ఎడబాసినని అతను గుర్తించలేకపోయాడు. అంత బలాఢ్యుడైనా కూడా గుర్తించలేక పోయాడు అన్నమాట. అయితే ఇక్కడ శరీర బలము కాదు కానీ ఆత్మ బలం. యేసు ప్రభు వారు ఆత్మ బలముతో పరిచర్య చేసినట్టుగా మనకు కనబడుతుంది. ఆత్మ బలముతో ఆయన పరిచర్య చేసినట్టుగా కనబడుతుంది. ఇక్కడ అదే అంటున్నాడు, ఇదిగో ప్రభావం నాలో నుండి వెడిలిపోయింది, ప్రభావం నాలో నుంచి వచ్చింది బయటికి, అది ఇక్కడ కార్యం చేసింది అని గుర్తించాడు. అది ఆయన గుర్తించాడు అనమాట. అక్కడ ప్రభావం నాలో నుంచి వచ్చింది కనుక ఇక్కడ ఎవరో స్వస్థపడ్డారు. ఆయనకి సమస్తము తెలుసు. ఆయన భూమి ఆయన భూమి పుట్టక మునిపే మనల్ని ఎరిగిన దేవుడు ఆయన. భూమి పుట్టక మునిపే, పౌలు అంటాడు, జగత్ పునాది వేయబడక మునిపే అంటాడు. అంటే కాకపోతే ఏంటంటే ఆమెను గౌరవం ఆమెను గౌరవించాలి అన్న ఉద్దేశమే తప్ప ఆమెను అవమానపరచాలన్న ఉద్దేశం ఏమీ కాదు. అక్కడ ఆయన అంటాడు, ప్రభావం నాలో నుంచి వెళ్ళిందని గ్రహించి ఆ జనసమూహం వైపు తిరిగి వస్త్రము ముట్టినది ఎవరని అడిగాడు. అయితే అక్కడ ఆ చుట్టూ చూసినప్పుడంట అప్పుడు ఆ స్త్రీ అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతా ఆయనకు చెప్పింది. తన సంగతి అంతా కూడా ఆయనకు చెప్పింది. చూడండి, తన బాధ అంతా కూడా చెప్పుకుంది. అయ్యా, ఇలాగ నాకు బాధ పన్నెండు ఏళ్ల నుంచి నేను ఇలాగ నానా బాధలు పడుతున్నాను, ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను, డాక్టర్ల దగ్గరికి వెళ్ళాను, డబ్బులన్నీ అయిపోయినాయి అయ్యా, అయినా నేను ఇంకా సంకట పడిపోయాను, ఇంకా సంకట పడిపోయాను, డబ్బులు లేవు, ఏమీ లేవు, నిన్ను గూర్చి విన్నాను, నిన్ను గూర్చి విని నీ వస్త్రాన్ని ముడితే చాలు అనుకుని నేను వచ్చి వస్త్రాన్ని ముట్టాను, నాకు ఆ బాధ నివారణ అయిందయ్యా అని తన తన యొక్క ఎక్స్పీరియన్స్, తనకున్నటువంటిది అంతా కూడా ఆమె చెప్పుకుంది. చెప్పుకుంటే చూడండి, అందుకైనా కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను.
దేవుని స్తోత్రం. ఇక్కడ అంటున్నాడు ఆయన, కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను. నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది. నువ్వెంత విశ్వాసం గలదానివై వచ్చావో ఆ విశ్వాసం ద్వారా నీకు కార్యము జరిగింది. అందుకనే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడేంట అసాధ్యం. మన జీవితాల్లో కూడా మనకి ఎప్పటికీ నిలిచి ఉండవలసింది విశ్వాసం. ఎప్పటికీ మనము కోల్పోకూడదు. ఈ లోకంలో ఏదైనా కోల్పోవచ్చు కానీ విశ్వాసాన్ని కోల్పోకూడదు. విశ్వాసాన్ని మనము కోల్పోకూడదు. మనం ఎప్పటికీ కూడా అవిశ్వాసంలోకి వెళ్ళకూడదు, విశ్వాసంలోనే జీవించాలి. విశ్వాసం అంటే ఏంటంటే ఆయన ఉన్నాడు, దేవుడు ఉన్నాడనియు ఆయన యొద్దకు వచ్చేవారికి ఆయన ప్రతిఫలము దయచేయగలవాడనియు నమ్మవలెనే కదా. కాబట్టి విశ్వాసం ఉండాలి మనకి మన జీవితంలో. ఇక్కడ అదే అంటున్నాడు యేసయ్య, కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గలదాని వైపము. అక్కడ అంటున్నాడు నువ్వు సమాధానం గలదు, నువ్వు ఇంకా భయపడకు, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది. స్వస్థపరిచింది నేను అని చెప్పుకుంటలేదు ఆయన. నీ విశ్వాసం నువ్వు నమ్మావు కదా, నువ్వు ఏ నమ్మికతో నువ్వు నమ్మావో ఆ నమ్మిక ద్వారానే ఆ కార్యము జరిగింది. చూడండి, మనము దేవుణ్ణి ఎలాగూ నమ్మితే ఆ ఎంత గొప్పగా నమ్మితే అంత గొప్పగా జరుగుతుంది కార్యక్రమం. ఇక్కడ చూడండి, ఆమె వస్త్రపు చెంగు ముట్టి, ఆయన వస్త్రపు చెంగు ముట్టినా చాలు నాకు స్వస్థత వస్తుంది అని ఆమె నమ్మింది. వస్త్రపు చెంగు ముట్టాడు. అక్కడ మనకి మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో అక్కడ ఉంటుంది, నా దాసుడు బాధపడుతున్నాడు, నీవు ఒక్క మాట మాత్రం సెలవిమ్ము అంటాడు ఆయన. మాట మాత్రము సెలవిమ్ము, నా దాసుడు స్వస్థపరచబడతాడు. అంటే చూడండి, ఒక్క మాట నువ్వు సెలవిస్తే నా దాసుడు స్వస్థపరచబడతాడు అంటే చూడండి ఎంత విశ్వాసం. అలాగే దేవుని కార్యాలు ఎప్పుడు కూడా విశ్వాసం ద్వారానే జరుగుతాయి. నువ్వు నమ్మే దాన్ని బట్టి కార్యము జరుగుతుంటుంది. దేవుడు సమస్తము చేయగలడు, దేవునికి సమస్తము సాధ్యమే. నీవు నమ్మాలి, నమ్మకాన్ని కోల్పోకూడదు. దేవుడు నాకు మేలే చేస్తాడు, నాకు సహాయం చేస్తాడు, ఆయన మంచి దేవుడు, ఆయన రక్షకుడు, నాకు సహాయం ఎప్పటికీ ఆయన నాకు కీడేమీ చేయడు. ఒకవేళ నాలో ఏదైనా పాపం ఉంటే నన్ను సరిదిద్దుతాడు, కానీ నాకు మేలే చేస్తాడు అన్న విశ్వాసం నువ్వు నువ్వు నేను కలిగి ఉండాలి. కాబట్టి ఇక్కడ అందుకనే ఆ స్త్రీ అంత గొప్ప ఆ స్వస్థత కార్యాన్ని పొందుకుంది. ఆ పొందుకున్న స్త్రీ ఒక సాక్ష్యంగా అక్కడ నిలబడినట్టుగా కనపడుతుంది. కాబట్టి మన జీవితాల్లో విశ్వాసం అనేది కోల్పోకూడదు, విశ్వాసం అనేది కోల్పోకూడదు. దేవుడు ఉన్నాడు, ఆయన నాకు సహాయము చేస్తాడు అన్న విశ్వాసాన్ని మనము ఎప్పుడు మన జీవితకాలం అంతము వరకు నిలిచినటువంటి వాడు రక్షింపబడతాడు. మన జీవితకాలం కూడా మన విశ్వాసానికి. అందుకనే పరిశుద్ధ గ్రంథం బైబిల్లో పౌలు పత్రికలు రాస్తుంటాడు, విశ్వాసులైన వారికి అని రాస్తాడు. మనం ఎవరు అండి? విశ్వాసులు. అంటే దేవుడు ఉన్నాడు, నిజ దేవుడు ఉన్నాడు అని నమ్మి బ్రతికే విశ్వాసులు మనం. కాబట్టి మన విశ్వాసంతో జీవిద్దాం, అనేక గొప్ప అద్భుతాలు దేవుని దగ్గర నుంచి పొందుకుందాం. దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన యేసయ్యా, నీకు స్తోత్రాలు. ప్రభా, ఈ కార్యక్రమాలు చూస్తున్న ప్రతి బిడ్డను దీవించండి, ముప్పదంతులుగా అరవదంతులుగా దీవించండి, ఆశీర్వదించండి. ప్రభా, ఏ బిడ్డ అయితే అనారోగ్యంతో ఉందో ఆ బిడ్డను స్వస్థపరచండి, నీ కృప చూపించండి, దయ చూపించమని దేవా నిన్ను స్తుతిస్తూ ప్రభా మేము విశ్వాసం కలిగి జీవించడానికి సహాయం దయచేయమని ప్రభువును రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.